నమస్తే, మీరు చూస్తున్నారు శ్రీరామ్ బొంగు యూట్యూబ్ ఛానల్. తులసి గురించి తెలుసుకుందాం. మూలికల రాణిగా పరిగణించబడుతుంది. తులసిలో విటమిన్లు, మినరల్స్ వంటి పోషక గుణాలు ఉన్నాయి. ఇది అన్ని వయసుల వరకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇన్ఫెక్షన్లకు దూరంగా ఉంచడంలో తులసి చాలా మేలు చేస్తుంది. ఇందులో anti oxidant, anti inflammatory, anti viral, anti allergic మరియు యాంటీ డిసీజెస్ వంటి లక్షణాలు ఉన్నాయి. ప్రపంచంలో అరవై రకాల తులసిలు కనిపిస్తాయి. మీరు చూస్తున్నారు శ్రీరామ్ బొంగు యూట్యూబ్ ఛానల్ ద్వారా శ్రీ తులసి గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ తులసిని వాడటం వల్ల ఎంత ఉపయోగమో మీరు తెలుసుకోబోతున్నారు. నమస్తే, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విషయాలను మరెన్నో తెలుసుకునేందుకు కంపల్సరిగా మేము ఇంకా ఈ ఆరోగ్య విధానాలపై పెడతాము. ప్రపంచంలో అరవై రకాల తులసిలు కనిపిస్తాయి. భారతదేశంలో రామ్ తులసి, శ్యామ్ తులసి, వాన్ తులసి, నింబు తులసి మరియు విష్ణు తులసి అనే ఐదు రకాల తులసిలను సాధారణంగా ఉపయోగిస్తారు. ఐఎంసీ యొక్క శ్రీ తులసి కూడా ఈ ఐదు రకాల తులసి మొక్కల సారం. ఫ్లూ, డెంగ్యూ, జ్వరం, దగ్గు, జలుబు, కీళ్ళ నొప్పులు, రక్తపోటు, స్థూలకాయం, అలర్జీ, హెపటైటిస్, మధుమేహం, మూత్ర సంబంధిత వ్యాధులు, వాతం, ముక్కు దిబ్బడ. మంచి ఆయుర్వేదిక్ విధానాలతో మనకు చాలా మేలు జరుగుతుందండి. రక్తపోటు, స్థూలకాయం, అలర్జీలు, హెపటైటిస్, మధుమేహం, మూత్ర సంబంధిత వ్యాధులు, వాతం, ముక్కు దిబ్బడ, ఊపిరితిత్తుల వాపు, అల్సర్, ఒత్తిడి, వీర్యలోపం వంటి రెండు వందల వ్యాధులకు తులసి మేలు చేస్తుంది. అలసట, ఆకలి లేకపోవడం, వాంతులు మొదలైనవి శ్రీ తులసి గుండెకు మేలు చేస్తుంది. దీన్ని రెగ్యులర్గా యూజ్ చేసిన వారికి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అలాగే మనం ఫ్లోరైడ్ వాటర్లో తాగు ఆ నీళ్ళల్లో ఒక నాలుగు చెప్పుల్ని తులసిని వేస్తే నీటిని ప్యూర్ చేసి అందులో ఉన్న బ్యాక్టీరియాని, ఫ్లోరైడ్ని క్లీన్ చేసి మనకి మంచి ఆరోగ్యంగా ఉంచుతుందండి. తులసి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు హిమాలయ బెర్రీ. ఈ హిమాలయన్ బెర్రీ అనేది ఒక సంజీవిని లాంటిదండి. దీని గురించి కూడా తెలుసుకుందాం. లేహ్ స్థానిక ప్రజలు ప్రకారం శ్రీ హనుమాన్జీ తీసిన సంజీవిని బూటి మూలిక హిమాలయన్ బెర్రీ. హిమాలయన్ బెర్రీని సీ బక్థార్న్ ఫ్రూట్ లేదా సంజీవిని బూటి హెర్బ్ అంటారు. ఇండియా పాకిస్తాన్ బోర్డర్లో లేహ్ వద్ద మనకి ఇది లభిస్తుంది. చాలా మంచి ప్రోడక్ట్ మీ ముందుకు వచ్చాము. ఆరోగ్య పరిరక్షణ బాధ్యతగా మీకు తెలియజేస్తూ మంచి దృఢమైన సంకల్పంతో బెర్రీ సంజీవిని హెర్బ్ లేహ్లోని సింధు నదికి సమీపంలో ఉన్న ముళ్ళ పొదల్లో కనిపిస్తుంది. ఇక్కడ ఉష్ణోగ్రత మైనస్ ఫార్టీ డిగ్రీ సెల్సియస్ వరకు ఉంటుంది మరియు ఆక్సిజన్ స్థాయి చాలా తక్కువగా ఉంటుంది. దేవుడు సంజీవిని మూలికను సమృద్ధిగా ఆక్సిజన్లో సృష్టించాడు. తద్వారా చాలా గుడ్ ప్రొడక్ట్ అండి ఇది. హిమాలయ బెర్రీని అంటే మామూలుగా కాదు, మానవ శరీరం కూడా ఒక మిషన్ లాంటిదే. లోపల జరిగే క్లీనింగ్ చాలా అవసరం.
తద్వారా ప్రజలు తమ ఆక్సిజన్ అవసరాలను తీర్చుకోవచ్చు. హిమాలయన్ బెర్రీలో యాంటీ ఏజింగ్, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉన్నాయి. వీటిని యాంటీ డిసీజెస్ లక్షణాలుగా నిర్వహించవచ్చు. ఇది ఆక్సిజన్, విటమిన్లు, ముఖ్యంగా విటమిన్ సి మరియు ఖనిజాల పవర్ హౌస్. ఏదైనా పండు లేదా మానసిక ఒత్తిడిని అధిగమించడానికి చాలా ఉపయోగకరమైనది ఈ సహజ సిద్ధమైన ప్రకృతి విధానం, అంటే పూర్తిగా ఆయుర్వేద విధానం. పండు కూరగాయలతో పోలిస్తే హిమాలయన్ బెర్రీలో నాలుగు నుండి వంద రెట్లు ఎక్కువ విటమిన్ సి ఉంటుంది. అందుకే ఇది విటమిన్ సి యొక్క అతిపెద్ద వనరుగా పరిగణించబడుతుంది. భారతీయ గుస్బెర్రీతో పోలిస్తే హిమాలయన్ బెర్రీలో చాలా మంచి ప్రొడక్ట్ అండి. తప్పకుండా వాడండి, మంచి ఉపయోగపడుతుంది. మేలైన పద్ధతి ఆయుర్వేద విధానం. హిమాలయ బెర్రీలో ఇరవై రెట్లు ఎక్కువ విటమిన్ సి ఉంటుంది. ఇది vitamin C, A, E, B one, B two మరియు వివిధ ఖనిజాల వంటి నాలుగు వందల కంటే ఎక్కువ పోషకాలతో నిండి ఉంటుంది. అమైనో ఆమ్లాలు. ఇది అన్ని వయసుల వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రసం చాలా మంచి ప్రొడక్ట్. హిమాలయన్ బెర్రీన్ లేహ్ నదిలో పెరుగుతు పెరుగుతూ ఉంటుంది. హిమాలయన్ బెర్రీలో ఉండేటువంటి మంచి లక్షణాలు ఎన్నో ఉన్నాయి. హార్ట్ ప్రాబ్లం ఉన్నవారికి చురుగ్గా పనిచేస్తుంది ఈ రసం. ఆరోగ్యంగా, చురుగ్గా, అప్రమత్తంగా మరియు దీర్ఘాయువుతో ఉండటానికి సహాయపడుతుంది. నిజమైన అర్థంలో హిమాలయన్ బెర్రీ ఒక సూపర్ ఫ్రూట్. ఇది మానసిక, శారీరక మరియు లైంగిక బలహీనతలను దూరంగా ఉంచడంలో చాలా చురుకైన ఫ్రూట్గా చెప్పుకోవాలి. బలహీనతలను దూరంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఇది కాలేయం, గుండె, ఊబకాయం, రక్తపోటు మరియు మధుమేహం వంటి వివిధ ఆరోగ్య వ్యాధులతో పోరాడడానికి కూడా సహాయపడుతుంది. ఈరోజు మనం శ్రీ తులసి హిమాలయన్ బెర్రీ గురించి తెలుసుకున్నాం. మరి ముందు మరెన్నో కొత్త విషయాలతో మీ ముందుకు. నమస్తే, శ్రీరామ్ బొంగు యూట్యూబ్ ఛానల్.